నా పేరు శ్రీరామ్ నాయక్, MPUP school మారుట్ల 3 గ్రామంలో నేను హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. మరి నేను ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ని ఘనంగా జరపాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాన్ని ఘనంగా సక్సెస్ చేయాలి అనేటువంటి మా స్టాఫ్ అందరి సహకారంతో నేను ముందుకొచ్చాను. మరి మొన్న అయితే డిస్కస్ చేద్దామనుకుంటే ఎవరు రాలేకపోయినారు వాళ్ళ యొక్క పనుల వల్ల. నిన్న నేను సాయంత్రం ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి పేరెంట్ని కూడా పిలిచి రావడం జరిగింది. మరి అలా పోవడం వల్ల నాకు ప్లస్ పాయింట్ అయింది. మరి ఇంతమందిని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కాకపోతే ఇంతమంది వచ్చినందుకు ప్రతి విద్యార్థి తల్లి తండ్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా మరి రాబోయే ఇంకా మెగా పేరెంట్స్ మీటింగులు ఉంటాయి. మరి ఆ మీటింగులో కూడా మీరు ఇదే విధంగా పార్టిసిపేట్ చేసి ఈ పాఠశాల యొక్క గొప్పతనాన్ని, టీచర్ల యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మరి దిగ్విజయంగా ప్రతి మీటింగ్లో కూడా జరపాలని నేను ఉద్దేశిస్తూ, నేను ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలను తెలియజేస్తున్నాను.
నా పేరు ఎర్రస్వామి, ఈ స్కూల్ చైర్మన్ నేను. ఇటువంటి పాఠశాల పండుగ అనేది చేయడం వల్ల మన గ్రామంలో కానీ మన ప్రజల్లో కానీ ఒక ఐకమత్యం అనేది ఏర్పడుతుంది. ఒకరు మనోభావాలు ఒకరు తెలుసుకుంటారు. మన పిల్లలు ఎట్లా చదువుతారు, ఏం కథ అనేది ప్రతి ఒక్క తల్లిదండ్రి కానీ అప్పుడప్పుడు ఇట్లా జరుగుతుంటే వాళ్ళు కానీ వచ్చి టీచర్స్ని కానీ పిల్లలు కానీ ఎట్లా జరుగుతున్నారు, వీళ్ళు ఏం చదువుతున్నారు, సార్ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది కనుక్కుంటారు. ఇది ఒక పండగ వాతావరణం అన్నమాట. మనందరినీ ఒక సార్ కావచ్చు, మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు, అలాగే డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇటువంటి పండుగ జరపడం జరుగుతుంది. ఇదంతా మన జనాల్లో కానీ ఒక అభివృద్ధి, మన పిల్లలు కానీ మన గ్రామ ప్రజలు కానీ అంతా ఒక చోట కలిసి ఇట్లా మాట్లాడుకోవడం వల్ల మన జనంలో ఐకమత్యం అనేది పెరుగుతుంది. అట్లా ఈ పండుగ చేయాలని వాళ్ళు కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
పెద్దలకి, అన్నలకి, టీచర్స్కి, అన్నలకి అందరికీ ధన్యవాదాలు. నేను తెలియజేయడం ఏమనగా, మా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది, సెకండ్ క్లాస్ చదువుతుంది. అందువలన ఏం చదువుతుంది ఏమి అని మేడం వాళ్ళు ఈరోజు పేరెంట్స్ మీటింగ్ పిచ్చి చెప్పారు. అందువలన నేను వచ్చేసి డౌట్స్ అడగమని చెప్పినారు కాబట్టి అడుగుతున్నాను. మా పాప అయితే ఇంతకు ముందు ఏది వచ్చేది కాదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా మేడం ఆ రోజు ఇంగ్లీష్లో కానీ మాట్లాడడం అంటే ఈ మధ్యలో సెకండ్ క్లాస్కి వచ్చినప్పటి నుండి తర్వాత నుంచి బాగా మాట్లాడుతుంది. అందువలన టీచర్ని అయితే సార్ని అడిగినాను ఇంతకు ముందు, సార్ ఒక మేడం రాలేదా ఇంగ్లీష్లో చెప్పింటే మా పాప వచ్చి కానీ నన్ను అడిగింది సార్ ఇట్లా నల్లా అని చెప్పింది అని అన్నాను. అని అంటే అందువలన మళ్ళీ మేడం నెక్స్ట్ ఇయర్కి వస్తుందని, అది ఎవరు కాదు మంజులా మేడం గారు. ఆ మేడం వస్తుందంటే దానికి బాగుంది సార్, దానికి మా పాపను ఎక్కడ వేయను ఈడే వేస్తానని చెప్పినాను. ఇంకొకటి అయితే అందరూ నా బిడ్డ చదవలే, నా కొడుకు చదవలేదు, మా పాపకు అక్కాలు రావు, ఏబిసిడీలు రావు అని అంటారు కదా. అట్లా డౌట్స్ ఇప్పుడు ఎందుకంటే మేము సార్ వాళ్ళు పెట్టినదాన్ని మంచి కోసరానికేను రాయరు చెప్పురు అని అంటారు కదా. ఒక్కోసారి ఇట్లా వచ్చి చూస్తేనే తెలుస్తుంది ఎవరు పాప ఎట్లా చదువుతున్నారు అనేది. అందుకు సార్ వాళ్ళ పిల్ల పేరెంట్స్ మీటింగ్ పెట్టినందుకు ధన్యవాదాలు సార్.
మా పాప హిమబిందు సిక్స్త్ క్లాస్ చదువుతుంది. ముందు ఉన్న టీం కంటే టీచర్స్ కానీ ముందు తక్కువ ఉండే, ఇప్పుడైతే బాగా చెప్తున్నారు సార్ మొత్తం టీచర్స్ కానీ. మనము కానీ ఇంటి దగ్గర వాళ్ళని కూర్చోబెట్టుకొని కొద్దిగా మనము చెప్తే పిల్లలు కానీ ఇంప్రూవ్ అవుతారు.
మొత్తానికి అప్పటికి ఇప్పటికైతే టీచర్స్ అయితే కొద్దిగా మాకు పర్వాలేదు, మాకైతే అనిపించింది. నా కూతురు అయితే బాగా చదువుతుంది, హోంవర్క్ కానీ బాగా ఇస్తున్నారు, పిల్లలు హోంవర్క్ కానీ బాగా రాసుకుంటున్నారు. మళ్ళా మేము చెక్ చేస్తాం ఇంట్లో చూస్తున్నారా లేదా అని, దాని కింద డేట్ వేసి టిక్ గానే వేస్తున్నారు. పర్వాలేదు, సార్ అయితే బాగా చేస్తున్నారు సార్.
ఇప్పుడు ఇక్కడ ఇంతమంది పేరెంట్స్ ఉన్నారు కదా, వీళ్ళంతా మీ గ్రామస్తులే కదా?
అంతా మా గ్రామస్తులే.
ఎప్పుడు కలిసినారు అందరితోనూ? ఇలా మీరు అందరితోనూ ఒకటేసారి ఎప్పుడు కలిసినారు?
ఎప్పుడూ కలిసి ఇదే ఫస్ట్ టైం. ఇంకా
ఎట్లుంది ఇప్పుడు అంతా పేరెంట్స్ అంతా, మీ స్కూల్ పేరెంట్స్ అంతా ఇక్కడ ఉన్నారు?
అంటే బాగుంటుంది, ఒక పండగ వాతావరణంలా ఉంది.
ఆ. కార్యక్రమం ఎలా జరిగింది? కార్యక్రమం
కార్యక్రమం అయితే మొత్తం చైర్మన్ గారు బాగానే అందరినీ సపోర్ట్ చేసి బాగా మొత్తం అందరినీ ఇంకో పిల్లలు అందరినీ మొత్తం అందరికీ పేరెంట్స్తో చెప్పించి స్కూల్ పిల్లలతో అందరినీ కలిపినారు. వాళ్ళకి కానీ thanks sir వాళ్ళకి, ఇక్కడ వచ్చిన అందరికీ కానీ ఏమన్నా మీ పిల్లలు కానీ మామూలు బయట మాట్లాడుకోకుండా ఇప్పుడు వచ్చినారు అంతా మొత్తం ఉన్న పేరెంట్స్ అంతా కానీ టీచర్స్ అందరూ ఉన్నారు. మీ పిల్లలు ఏమన్నా చదివలేదా లేదా మా పిల్లలకి ఏమన్నా హోంవర్క్ రాసి లేదా అని ఎవరన్నా కానీ వచ్చి చెప్పి వాళ్ళ టీచర్స్ కానీ ఇప్పుడే మనం కానీ అడగవచ్చు.
నా పేరు ప్రశాంతి బాయి సార్. మేము మా పిల్లలకి చదివించకే పంపించినప్పుడు మాకు బాగా చదువుకుంటున్నారు. పేరెంట్స్ ద్వారాగా మీటింగ్ పెట్టిన దానికి ధన్యవాదాలు.
ఈరోజు కార్యక్రమం ఎట్లా ఉంది?
కార్యక్రమం బాగా జరుపుకున్నారు. మేడం వాళ్ళకి, సార్ వాళ్ళకి, అందరికీ మా ధన్యవాదాలు సార్.
నీ పేరు చెప్పు.
ఉపాధ్యాయులకు నా ధన్యవాదాలు. వీటికొచ్చిన పిల్లల తల్లిదండ్రులకు నా వందనాలు. సారు పిలిచిన వెంటనే అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. సారు వాళ్ళు బాగా చెప్తున్నారు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే సార్ ఉండారు, టీచర్స్ ఉండారు. పిల్లలు చదువుకోకుండా ఏమన్నా కానీ ఇటు చెప్పవచ్చు.
మీకేమన్నా డౌట్ ఉందా?
డౌట్ ఉన్నా కానీ చెప్పచ్చు.
మీకేమన్నా డౌట్ ఉందా?
నాకేం డౌట్ లేదు సార్.
మీ కూతురు ఎలా చదువుతోంది?
బాగా చదువుతుంది, హోంవర్క్ బాగా చేస్తారు, మేడం వాళ్ళు బాగా చెప్పిస్తారు, బాగా చదువుకుంటాం సార్.
నీకే?
ఎప్పుడు ఎప్పుడు బిజీగా ఉంటారు కదా మీ వ్యవసాయ పనుల్లో, ఎప్పుడంతా ఇంతమందితో ఒకటేసారి ఎప్పుడన్నా కలిసినావా?
అవును, కలిసలేదు.
ఆ.
ఇంతమంది వస్తారు అనుకోను కానీ అనుకోలేదు సార్. మొన్న పిల్లంపించిండే, ఎవరూ రాలేదు. ప్రోగ్రామ్ ఎట్లా జరపాలా అని సమావేశం వేసించే నేను చైర్మన్ అన్నయ్య వచ్చి చెప్తాం సార్, మీ సలహా మేరకు చేయండి అని చెప్పినాము. అందరికీ వచ్చినందుకు, ఇంతమంది వచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మీ గ్రామస్తులంతా ఒక చోట ఉన్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
ఉన్నారు,
ఎన్ని రోజులు ఒకరి మొదలు ఒకటి చూసుకోక ఎన్ని రోజులు మీరు?
బాగా
ఆహా.
సంతోషంగా ఉంది ఇట్లా వచ్చినందుకు. ఇంకా నెక్స్ట్ మీటింగ్లకు కానీ ఇలాగే కలసాలని కోరుతున్నాను.
ఇట్లాంటి మీటింగ్లు జరుపుతుంటే బాగుంటుందా ఊర్లో?
జరుపుకుంటే బాగుంటుందని చెప్తున్నాను.
ఇలా చేయడం వల్ల ఏమొస్తుంది?
పిల్లలు చదువుకుండేది ఎట్లా బాగా చెప్తున్నారా లేదా అని అడగచ్చు. వాళ్ళు ఏమన్నా డౌట్ ఉన్నా కానీ సార్ వాళ్ళకి చెప్పచ్చు. సార్ వాళ్ళు కానీ చెప్తారు, పిల్లలు ఇట్లా, మీ పిల్లలు ఇట్లా ఈ విధంగా ఉండారు, మీరు ఇంటి పోయినాక ఏమన్నా డౌట్ ఉన్నా కానీ పిల్లలకి చెప్పండి, మళ్ళీ నేను హోంవర్క్ రాసుకోకుండా అని చెప్పచ్చు మీటింగ్లో ద్వారా. ధన్యవాదాలు.